ఎడ్జ్బాస్టన్ టెస్ట్లో ఘోర ఓటమి పాలైన ఇంగ్లాండ్ జట్టు లార్డ్స్ టెస్ట్ కోసం గట్టిగా స్కెచ్ వేస్తోంది. జోరు మీదున్న భారత్ ను అడ్డుకునేందుకు పేస్ రాక్షసుని దింపుతుంది. టీమిండియాను చూసి వణుకుతోంది ఇంగ్లాండ్ జట్టు. పెట్టని కోటగా ఉన్న ఎడ్జ్బాస్టన్ లో 336 పరుగుల భారీ తేడాతో ఓటమి ఎదురవడంతో స్టోక్స్ సేనకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ ఇలా అన్ని విభాగాల్లోనూ గిల్ సేన ఫుల్ డామినేషన్ చూపించడంతో ఇంగ్లీష్ టీంకు దిక్కు తోచడం లేదు. లార్డ్స్ టెస్ట్ లో కంబ్యాక్ ఇవ్వాలని చూస్తుంది. జోరు మీదున్న టీమిండియాను అడ్డుకునేందుకు ఏకంగా ఓ పేస్ రాక్షసున్నే దింపుతోంది. ఈ విషయాన్ని స్వయంగా England head coach Brendon McCullum confirm చేశారు. మరి ఆతిథ్య జట్టులోకి వస్తున్న ఈ పేస్ పిచ్చోడు ఎవరు, అతడితో భారత్ కు ఇబ్బంది తప్పదా అనేది ఇప్పుడు చూద్దాం. జూలై 10 నుంచి జరిగే లార్డ్స్ టెస్ట్ లో ఆడేందుకు జోఫ్రా ఆర్చర్ సంసిద్ధంగా ఉన్నాడని బ్రెండన్ మెకల్లమ్ తెలిపాడు. ఆ మ్యాచ్ లో అతడు అద్భుతంగా రాణిస్తాడనే నమ్మకం తమకు ఉందన్నాడు. ఆర్చర్ వికెట్లు తీయాలనే ఆకలితో ఉన్నాడని చెప్పాడు. ఆర్చర్ బరిలోకి దిగేందుకు రెడీగా ఉన్నాడు. అతడు వికెట్లు పడగొట్టాలనే కసితో ఉన్నాడు. గాయాల వల్ల సుదీర్ఘ ఫార్మాట్ కు చాన్నాళ్లుగా దూరంగా ఉన్నాడు. కానీ అతడేం చేయగలడో నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అవకాశం ఇస్తే అతడు ఒక రేంజ్ లో చెలరేగుతాడు. ఇప్పటికీ తానేం చేశాడో అతడికి కూడా తెలుసు. దానికి తోడు కొత్తగా పలు విషయాలను బౌలింగ్ లో చేర్చుకున్నాడు. కాబట్టి ఆర్చర్ విశ్వరూపం చూపించడం ఖాయం అని మెక్లమ్ చెప్పుకొచ్చాడు. మ్యాచ్ ఫిట్నెస్ ను పరిశీలించాకే ఆర్చర్ తుది జట్టులోకి తీసుకోవాలా వద్దా అనే దానిపై డిసైడ్ అవుతామన్నాడు మైక్లేమ్. అందరూ లార్డ్స్ టెస్ట్ లో కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని ఇంగ్లాండ్ కోచ్ పేర్కొన్నారు. అయితే భారత అభిమానులు ఆర్చర్ పప్పులు గిల్ సేన దగ్గర ఉడకవని అంటున్నారు. వోక్స్, బాసీర్, టంగ్, స్టోక్స్ ఇలా అందరూ ఇంగ్లాండ్ బౌలర్లను భారత బ్యాటర్లు బాది పారేస్తానన్నారని చెబుతున్నారు. ఆర్చర్ కు కూడా మెన్ ఇన్ బ్లూ ఇదే తరహా ట్రీట్మెంట్ ఇస్తారని, మరీ ముఖ్యంగా కెప్టెన్ శుభ్మన్ గిల్ అతడికి ఒక రేంజ్ లో ఇచ్చి పడేయడం ఖాయమని వార్నింగ్ ఇస్తున్నారు.